మళ్ళీ గుడి ఎక్కడ?
ఏమండి, వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడండి? వెనక్కి వెళ్ళాలండి.
అయ్యండి గుర్రాలు ఉన్నాయి, గుర్రాలు గుర్రాలు.
అదే
కాదండి, సెపరేట్గా ఉంది కదా వేరే చోట.
వేరే చోట వేరే చోట ఎక్కడ ఉందా?
బలభద్రపురం బలభద్రపురం ఉందండి.
బలభద్రం పెద్దదండి.
బలభద్రపురం
అదే నూట ఎనిమిది స్తంభాలు గుడి ఏదో ఉంది కదా,
బలభద్రపురంలో వెంకన్నబాబు గుడి పెద్దదే.
పెద్దదండి. ఇలా ఉంటుంది అంటారా?
అది సాయిబాబా గుడి వెనకాల ఉంటుంది.
ఆహా, ఓకే అండి.
అవి మూడు ఈ మూడు
చాలా పెద్ద, ఈ మధ్యనే కట్టారు.
ఆ,
ఇచ్చేయండి, అలా ఇచ్చేయండి.
ఇంకోటి కడుతున్నారు అవతల. ఇందులోనేనా? అది సపరేట్గా ఏం కాదు.
ఈ మూడు
ఇది మూడు అరకిలోలు అండి.
మూడు అరకిలో
ఇది మూడు అరకిలోలు. అ- అదేంటిదండి, ఇదేమన్నారు?
వేరుశనగపప్పు బెల్లం అండి.
ఆ, ఇదండి. ఆ, ఇది మధ్యలోది కొబ్బరి బెల్లం అదండి.
ఇది కొబ్బరి బెల్లం అండి. ఇది పంచదార పటికి బెల్లం.
సరే, పడి ఓకే.